ఒకటి కొత్త పద్ధతి విచారణ సంస్థలను పిలిచి బెదిరించడం ఎప్పుడు లేదు ఈ జిల్లాలో ఆ అనుమతి నేను మంత్రిగా పనిచేశా ఎవడన్నా విజిలెన్స్కి సంబంధించినటువంటి అధికారులు కానీ మరొక ఏజెన్సీస్ ఏదైతే విచారణ స్థాయిలో ఉంటాయో వాటిని ఎప్పుడు పిలిచి మాట్లాడినటువంటి సందర్భాలు లేవు ఈరోజు రోజు లేస్తే వాళ్ళని పిలవడం హౌసింగ్లో మీరు ఇంత రాయండి ఇరిగేషన్లో ఇంత రాయండి ఈయనే టార్గెట్ ఇస్తున్నాడు ఈయనే విజిలెన్స్ ఎన్క్వైరీ డైరెక్టర్ జనరల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ లేడీ రాష్ట్రానికి నెల్లూరు జిల్లాకి ఆర్వీఏ లేడు సోమిరెడ్డే నేను చెప్పినంత రాయాల్సి ఉందే లేకపోతే మిమ్మల్ని అక్కడి నుంచి తీసేస్తా ఈడు పాపం ఇక్కడ ఉంటే ఏదన్నా మనకు బాగుంది కదా అనుకూలంగా ఉంది వాటంగా ఉంది ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బందులు పడతామని చెప్పి ఆ విచారణ అధికారులు లేదంత నేను చెప్పేది విచారణ జరిపి దాంట్లో వాస్తవాలు బయటపెట్టేటప్పుడు ఏదన్నా అవకతవకలకు పాల్పడితే సీరియస్నెస్ ఆఫ్ ద ఇష్యూ దగ్గరికి వచ్చినప్పటికీ ఆ విచారణ తప్పుగా చేసినటువంటి వాళ్ళు ఇంకా కఠినమైనటువంటి శిక్ష అనుభవించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది విచారణ చేయడం విచారణలో అవాస్తవాలు పేర్కొన్నట్టుగా కనుక నివేదికలు ఇస్తే ఆ దాని మీద కూడా విచారణ జరిపిస్తాం ఎందుకంటే అధికారం అనేటువంటిది ప్రభుత్వం అనేటువంటిది ఔహరికి శాశ్వతం కాదు జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చి చంద్రబాబు నాయుడికి ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు రాష్ట్రంలో అయిపోయింది జగన్ చంద్రబాబు నాయుడు పని అన్నారు మరలా ఈరోజు మారి నూట అరవై నాలుగు సీట్లు చంద్రబాబు కూటమికి వచ్చాయి కారణాలు ఏమైనా కానీ నువ్వు ఇచ్చినటువంటి హామీలా లేకపోతే ప్రజలు నిన్ను నమ్మడమా గుడ్డుగా ఓటేయడమా వాళ్ళు ఈ ఈరోజు బాధపడుతున్నారు వేరే విషయం కాబట్టి ప్రభుత్వం ఎప్పుడూ శాశ్వతం కాదు మారినప్పుడు మీరు తీసుకునేటువంటి నిర్ణయాల మీద సమీక్షించి విచారణ జరిపితే మీరు కోర్టుకో ఉద్యోగాలు కోల్పోయేటువంటి పరిస్థితి ఉండకూడదు అటువంటి పరిస్థితులు ఈరోజు మీరు పడుతున్నారు ఎక్సైజ్కి సంబంధించి ఏదన్నా పాత కేసులు ఉంటే వాటిని విచారణ చేయండి వాటిల్లో గోవర్తని ఇబ్బందులు పెట్టండి అని నీలాంటి ఉడత బెదిరింపులకు భయపడేటువంటి పిరికివాడిని నేను ఈరోజు నవ్వు వచ్చింది నాకు బద్ద ఎక్సైజ్ డీసీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఎవడన్నా ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మినా బెల్ట్ షాప్ నిర్వహించిన ఐదు లక్షల రూపాయల పెనాల్టీ అన్నట్టు ఎంత ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి ఎక్సైజ్ డీసీ కనుక సరిగ్గా కఠినంగా వ్యవహరిస్తే నేను సిద్ధంగా ఉన్నా నేను ఇస్తా లొకేషన్స్తో సహా ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయి ఎక్కడెక్కడ కూర్చోబెట్టి తాగిస్తున్నారు పర్మిట్ రూములు ఉన్నాయి ఎక్కడెక్కడ ఎంఆర్పి వయలేషన్ ఉంది ప్రతి షాప్ వచ్చి డీటెయిల్స్ ఇస్తా కానీ నేను ముందుగా ఇస్తే మీరు వాళ్ళకి చెప్పిపోతారు అక్కడికి అందుకని నేను మీకు ఇవ్వను మీరు మేము సిద్ధంగా ఉన్నాం మా సిబ్బందితోనంటే నేను ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి మిమ్మల్ని తీసుకెళ్తా నేను ఆ ఏర్పాటు చేస్తాను మీకు ధైర్యం ఉంటే రేపే ప్రెస్ స్టేట్మెంట్ ఈరోజు ఇచ్చినటువంటి ప్రెస్ స్టేట్మెంట్ మొక్కుబడిగా ఇచ్చి ఎవడన్నా ఎంఆర్పి వైలేషన్ ఇస్తే ఐదు లక్షలు కాదు ఎంఆర్పి వైలేషన్ ఏదన్నా ఉంటే మా స్క్వాడ్ ఉంటుంది మేము వస్తామని చెప్పండి నేను మా మనిషిని పంపిస్తాను బెల్ట్ షాపులు ఎక్కడున్నాయో పంపిస్తా ముందుగా కానీ మీకు చెప్తే మీరు వాళ్ళకి సమాచారం ఇస్తారు వాళ్ళు ఎంఆర్పికి అమ్ముతారు ఆ తర్వాత బెల్ట్ షాపులు ఎత్తేస్తారు మీరు ఏ రోజైనా చిత్తశుద్ధిగా ఉంటే డీసీ గారికి నేను చెప్తున్నా ఆయన ఏదో పాప నేను స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి నువ్వు కనుక నిజంగా కనుక నువ్వు నియంత్రించాలనేటువంటి ఆలోచన నీకు ఉంటే నువ్వు మేము రెడీగా ఉన్నాము అని అంటే నేను నీకు ఏర్పాటు చేస్తా మేము ఎక్కడికి తీసుకెళ్లేదు మీకు చెప్పరు నేరం జరిగిందా లేదా అక్కడ పొరపాటు జరిగిందా లేదా అనేటువంటి ఆ సంఘటనా స్థలానికి మిమ్మల్ని తీసుకెళ్తారు మీరు చర్యలు తీసుకోండి ధైర్యం ఉంటే మీకు అంత ధైర్యం ఉందని నేను అనుకోవడం లే స్టేట్మెంట్లు ఇచ్చి చేతులు తులుపుకునే ఏదో మేము చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అనుకుంటే దానివల్ల ప్రజలు మభ్యపెట్టినట్టు అవుతుంది తప్ప ప్రజల్ని అది వాస్తవం కాదు మీరు ఉద్యోగ ధర్మం సరిగ్గా నిర్వర్తించినట్టు కాదు కాబట్టి ఒక పక్క కోవర్త మీద ఏదన్నా ఉంటే దొంగ కేసులు పెట్టమని ఎక్సైజ్ శాఖలో పురమాయిస్తా ఇంకో పక్క విచారణ ఏజెన్సీలని నేను చెప్పినట్టుగా రాయాలని చెప్పి చెప్పి వాడుకుంటా రకరకాలైనటువంటివి ఉన్నాయి కాబట్టి వీటి మీద మీరు నిలబడితే ఈ ప్రభుత్వం నిలబడితే చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాటలకు విలువ ఉంటే ఎంఆర్పీ కానీ కూగా ఉండేటువంటివి కానీ ఏదైనా ఎక్కడ పడలే నేను సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో రెండు బెల్ట్ షాపులు చూపిస్తాను మీకు ఆ బెల్ట్ షాపులో ఎంఆర్పీ ప్రకారం అమ్ముతున్నారా బెల్ట్ షాపులు అమ్మడం అనేటువంటిది మీ ఎజెండాలో ఉందా మీ విధి విధానాల ప్రకారం బెల్ట్ షాపులు అమ్మొచ్చా అమ్ముతా ఉంటే విత్తలవిడిగా బహిరంగంగా మీరు ఏం చేస్తున్నారు మొన్ననే ఒకటి పెట్టా కలెక్టర్ గారికి అందరికి ముందుగా చెప్పి ఆ షాప్ మూసేసి వెళ్ళిపోయారు అంతే ఐదు లక్షల రూపాయలు జరిమానా లేదు పాడు లేదు కలెక్టర్గా పెట్టా ఎస్పీ గారికి పెట్టా అయ్యా ఇదిగో లొకేషన్తో సహా ఇది అమ్ముతున్నారా అని వాడికి ముందుగా చెప్పారు ఇదిగో మేము వస్తున్నాం మీరు క్లియర్ చేసినాం మీరు వచ్చిన తర్వాత దానికి సార్లు లేదు వెళ్ళిపోయారు అయిపోయింది క్లోజ్ అందుకని నేను మిమ్మల్ని నమ్మను మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నాకు చెప్పండి ఎక్కడ ఉంటే అరికట్టని మీరు సహకరించండి అని నేను ఎక్కడుండేదని లొకేషన్తో మా వాళ్ళని పంపిస్తాను నేరుగా నేరం జరుగుతుంది సంఘటనా స్థలానికి మీరు వెళ్ళి ఆ నేరం మీద విచారించి చర్యలు తీసుకోవచ్చు కాబట్టి ఇవన్నీ కూడా ఏదో మొక్కుబడిగా జరిగేటువంటివి తప్ప అవినీతి అనేటువంటిది కొత్త పుంతలు తొక్కుతుంది ఎన్నడూ లేనటువంటి విధంగా సాక్షాత్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యే కొడుకే ఈరోజు కాంట్రాక్టర్ అవతారం దోచుకుంటా ఉంటే అధికారులు దానికి వంత పాడతా ఆయన దానికి సంబంధించినటువంటి దాంట్లో నేను ముప్పై ప్రొక్లైన్లు పదిహేను డోజర్లు అంటే కూడా ఉన్నాను నోట్లు వస్తాడని కూడా లేకుండా మాట్లాడేటువంటి పరిస్థితుల్లో అధికారులు ఏం చేస్తున్నట్టు వీళ్ళందరూ మాట్లాడేటువంటి మాటలకి రైతుల పాపం నవ్వుకుంటున్నారు రైతులు ఈరోజు ముందుకొచ్చి విజిలెన్స్ ఎంక్వైరీ చేయండి అని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి కాబట్టి ఈరోజు రాజకీయంగా నేను ఒకటే విషయం చెప్తున్నా రాజకీయంగా ఎదుర్కో సోషల్ మీడియాలో నా మీద రెండు కేసులు వెంకటాచలం పోలీస్ స్టేషన్లో పెట్టారు ముతుకూరు పోలీస్ స్టేషన్లో ఒక కేసు పెట్టారు ఏమని ఎవరో ఒకడు నీ పార్టీకి సంబంధించినటువంటి వాడే కోటంలో అయినటువంటి వ్యక్తే పెంచిలయ్యా దళితుడు బీజేపీ సెక్రటరీ అయ్యా నేను ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్కు పోతే సోమిరెడ్డినూ మూడు లక్షల రూపాయలు డబ్బులు డిమాండ్ చేశాడు అని చెప్పి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి వాపోయాడు బయటోడు కాదు మా పాత్ర లేదు మాకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు నువ్వు గెలవాలని నాకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాడు కాబట్టి నాతో సంబంధాలు లేవు అసలు ఎవరు కూడా సాధారణంగా నా దగ్గరకు వచ్చినటువంటి సందర్భం లేదు నేను పోలీసులు కూడా విచారణలో చెప్పాను నీ మీద ఒక వ్యక్తి దళితుడైనటువంటి వాడు నీ పార్టీకి సంబంధించినటువంటి వాడు మూడు లక్షల రూపాయలు డిమాండ్ చేశాడంటే ముందు ఎవరి మీద కేసులు బుక్ చేయాలి పోలీసులు సోమిరెడ్డి మీద కేసు నమోదు చేయాలి సోమిరెడ్డి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి సోమిరెడ్డిని విచారించాలి ఏమో ఆయన పెట్టాడుగా మూడు లక్షల రూపాయలు అని చెప్పి అది పక్కన పెట్టి సోషల్ మీడియాలో ఆయన మాట్లాడాడు కాబట్టి ఆయన మాట్లాడింది నెంబర్ వన్ ఏ వన్ అక్యూజ్డ్ అతను దాన్ని ఆ వీడియో క్లిప్పింగ్ ఫార్వర్డ్ చేస్తే నేను ఎటు సిగ్గుందా నీకు నీది సిగ్గుండేటువంటి జన్మేనా ఎవడన్నా ఏందబ్బా ఎప్పుడన్నా జరిగిందా నువ్వు నా మీద ఎన్ని ఉంటావు ఏ రోజైనా పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం చీచి ఇట్లాంటి బలహీనుడి మీద కింద పడ్డోడి మీద రాళ్ళు వేడింది చెప్పి చెప్పిన అనుకున్నాను తప్ప ఇప్పుడు నీ గురించి ఆలోచన చేయలేదు రాజకీయంగా నేను ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేసినా సరే గెలుపులు అనేటువంటి ఉంటాయి రెండు సార్లు నీ మీద గెలిచాను ఒకసారి ఓటమి పోలేదు దాని గురించి ఆలోచన చేయడం లేదు నీ బలం ఎంతో నీ శక్తి ఎంతో తెలిసినటువంటి వాడిని నేను నీ దగ్గర ఏముంది నువ్వు ఊహ అనేటప్పుడు వాడు ఎవడైనా రెండు రెండుసార్లు కానీ తట్టేటంటే సప్పన పడిపోతుంది నువ్వు వాడగానే ఎవడన్నా వచ్చినప్పుడు వేయ అన్నప్పుడు పైని కలు సై చేసి పైకి రాను అన్నది దమ్ము అయిపోతుంది తెల్ల జిల్లేడని చూసి నాగుబామట్టుగా డబ్బును చూసి కట్టను చూసి పడిపోయేటువంటి నువ్వు నీది ఒక బ్రతుకును ఒక మనిషిలాగా మాట్లాడితే ఎట్లా అందుకని ఈరోజు నేను చెప్తున్నా నువ్వు జరిగినటువంటి దాని మీద ఎవరైనా చెప్పండి అయ్యా నేను అనేటువంటి దాన్ని నువ్వు విచారణ చేస్తావా నేను తీసుకున్నా నేను అడిగినా మీరెట్ట సోషల్ మీడియాలో పెడతామని చెప్పి చెప్పి కేసులు పెట్టిస్తావా ఒకటి రెండవది ఏంది చెప్పా ఇప్పుడు చెప్తున్నా డీసీ కూడా ఎక్సైజ్ డీసీకి క్యాష్ కొట్టు షాప్ పట్టు చెప్పా దాని మీద ఒక కేసు పెట్టారు నేనున్న పాపం పోలీసులు చెప్పా సోమిరెడ్డి అవినీతి పరుడు సోమిరెడ్డి అవినీతి పరుడా కాదా అనుకుంటే మీరు నన్ను ప్రశ్నించడం కాదు ఈ ప్రభుత్వానికి చెడ్డ వస్తుంది కదా అన్నాడు పాపం ఎస్ఐ గారు సార్ మీరు ఇటువంటి విమర్శలు చేసినందులో ప్రభుత్వానికి చెడ్డపేరు రాకూడదంటే సోమిరెడ్డి లాంటి చీడ పొరుగులను మీరు ఆ చీడ పొరుగులను వేరాలి అంటే మీరు ఏసీబీ ఛార్జ్ చేయిస్తారా సీఐడి ఛార్జ్ చేయిస్తారా లేదు సిబిఐ ఛార్జ్ చేయిస్తారా ఒక విచారణ జరిపించండి ఆయన మీద జరిపించిన తర్వాత ఈ అవినీతి అక్రమాలు జరగలేదంటే మీరు నా మీద కేసు బుక్ చేయండి నన్ను జైలుకి పంపించండి ఇబ్బంది లేదు జరిగాయి అని తేలితే అందుకని ఇప్పుడు నా మీద సిబిఐ విచారణ జరిగింది సోమిరెడ్డి మీద జరిగేటువంటి అక్రమాల మీద ఒక విచారణ జరిపించండి సీబీఐ విచారణ మీరైతే పాపం మమ్మల్ని కట్టడి చేస్తాడని బెదిరిస్తాడని రాయని జరిపితే వాస్తవాలు బయటపెడితే సోమిరెడ్డి పోతాడో లేదా వాస్తవం తెలుస్తుంది మీకు కాబట్టి ఇటువంటి వాళ్ళందరినీ పెట్టుకొని ప్రభుత్వానికి చట్టపై వస్తుందని చెప్పి చెప్పి పోలీసులు నన్ను ప్రశ్న పెడితే నేను చెప్పే తప్పనిసరిగా చెట్టపేరు వస్తున్నటువంటి అవినీతి పరుల వాళ్ళని చెప్పి చెప్పే కాబట్టి సోషల్ మీడియాలో మాట్లాడితే తప్పితే నీ ఉద్దేశం ఏంది నా అవినీతికి ఎవరు అడ్డపడకూడదు నా అవినీతిని ప్రశ్నించకూడదు నా అవినీతిని ఎక్కడ సోషల్ మీడియాలో వేదికగా మీరు పంపించకూడదు అనేటువంటి ఆలోచన నీలాంటి ఉడత పేదల పరికు భయపడం ఒకవేళ నీకు ఉపశమనం ఎన్ని రోజులు ఉంటుందంటే మమ్మల్ని ఏదైనా జైలుకి పంపిస్తే జైల్లో నుంచి బయటకు వచ్చిన దాకా నీకు ఉపశమనం ఉంటుందంటే అరవై మూడు రోజులే లేదా ఒక వారం రోజులు ఉంటే వారం రోజులే బయట ఉన్న రోజులు నిన్ను చీల్చి చండాడుతాం నీ అవినీతిని ప్రశ్నిస్తాం తప్ప నీలాంటి అవినీతి పరి వదిలిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు కాబట్టి ఈరోజు పరిస్థితి ఏంటంటే రాజకీయంగా అంశం మీదకి వచ్చేసావు దాహం దాహం అంటున్నావు పాప ఎవడొచ్చి నీళ్ళు పోసినా తాగుతుండవు కాబట్టి ఆ అంబసేయి మీద ఉండేటువంటి నిన్ను నమ్మి పాపం ఈ అధికారులందరూ ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది అయిపోయింది యుద్ధం ముగిసిపోలే నీ చరిత్ర ముగిసిపోయింది రాజకీయంగా నువ్వు అంబసేయి మీదకి వచ్చే తప్ప యుద్ధం ఎట్ట ముగిసింది యుద్ధం ఇంకా కొనసాగుతుంది ప్రభుత్వం విచారణలు ఇవన్నీ కొనసాగుతాయి ప్రభుత్వం ఉంటుంది ప్రపంచం నీతో పాటు రేపు నువ్వు నువ్వు రాజకీయంగా అయిపోయిన సరేపల్లిలో కానీ నెల్లూరు జిల్లా రాజకీయ జీవితం అంతరించిపోదు రాజకీయాలు అంతరించిపోవు ఉంటాయి జరగద్ది అటువంటిప్పుడు ఈ అధికారులు అనేటువంటి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడాలనేటువంటిది ఆలోచన చేయాలి సోమరి ఇట్లాంటి అవినీతి పొరండి అంటకాకితే అవినీతి పొరిడితే ఎటువంటి ఇబ్బందులు పడాలనేటువంటిది అర్థం చేసుకోవాలా కాబట్టి నేను మరలా మరలా ఈరోజు ఏదైతే దీని మీద జరిగిందో ఇరిగేషన్ పనుల్లో అవినీతి జరిగిందో టెండర్లు ఓపెన్ చేయాలని డిమాండ్ చేస్తామో వెంటనే ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళకి వర్క్ ఇంట్రెస్ట్ చేయండి ఈరోజు అరాకొరగా దగ్గర ఆరు కోట్ల రూపాయలు దోపిడీ చేయాలనుకున్నటువంటి ఆ స్కిచ్కి మీరు వంత పడకండి పనులు నాణ్యత ప్రమాణాలు పాటించి చేయించండి లేదనుకుంటే ఇప్పుడు నీళ్లు వదిలేసాం ఇప్పుడు పనులు జరిగేటువంటి పరిస్థితి లేదు కాబట్టి మీరు దొంగ బిల్లులు సహాయ చేయడానికి సహకరించకుండా ఇరిగేషన్ శాఖ అధికారులు రేపు జైలుకి పోవడానికి ఆ రోజు మీరు ఎంత ఇబ్బంది పడ్డా పనిసారి మీరు వచ్చి నన్ను చాలా బతిమారు ఏదో పొరపాటు చేసాం నీరు చెట్టులో మేమేదో మాన్యువల్ రేట్ వేసి మిషన్లతో చేసిన డబ్బులు ఇచ్చాం మీరు ఏదైనా చెప్తే మా కుటుంబాలు వీధిని పడతాయంటే విడిచిపెట్టాం ఈసారి విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు ఖచ్చితంగా మీ మీద యాక్షన్ ఉంటుంది కాబట్టి సోమిరెడ్డి లాంటి వాడు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు సోమిరెడ్డిని ఎక్కడున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా సప్త చేసినటువంటి వాడిని సప్త సముద్రాల అవతల ఉన్నా పట్టుకొస్తాం అని చెప్పి విదేశాల్లో ఉన్నా పట్టుకొస్తాం సోమిరెడ్డిని మనస మీద ఉన్నా తీసుకొస్తాం వీల్ చైర్లో ఉన్నా లాక్కొస్తాం వదిలిపెట్టాం కాబట్టి మీరు మీ ఉద్యోగాల భద్రతను గురించి ఆలోచన చెప్పండి తప్ప సోమిరెడ్డి లాంటి అవినీతి పనులతో అంటకాకకుండా ఇప్పటికైనా ఇరిగేషన్కి సంబంధించినటువంటి పనులు టెండర్లు ఓపెన్ చేయండి కాంట్రాక్టర్ ఇంట్రెస్ట్ చేయండి వాళ్ళ దగ్గర నీళ్లు ఆపిన వెంటనే పనులు చేయించి మధ్యలో ఏదన్నా ఉంటే పాపం నీళ్లు రైతులు అవస్థలు పడుతున్నారు రావడం లేదని అంతవరకు క్లియర్ చేయించి చివరి అయికట్టే వరకు ప్రస్తుతానికి తాత్కాలిక ప్రాతిపదికన నీళ్లు ఇవ్వండి ఆ తర్వాత శాశ్వత ప్రాతిపదికన పూడికి తీర్త పనులు చేపట్టి రైతులకు కానీ రైతులను అడ్డుపెట్టి దోచుకునేటువంటి విధానానికి కానీ స్వస్తి పలికితే మంచిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం మీకు ఎవరికన్నా కావాలంటే ఈ తీసిస్తా కాపీ ఈ తీసి అమ్మా ఈ పక్కన చేసినటువంటి ముప్పై ప్రొక్రియలు పదిహేను డోసర్ల పని కూడా కనపడుతుంది నా పక్క ఈ పక్క కట్ట